వీడేంట్రా బాబు ఆ పసుపు కలర్ ఎలిమెంట్ అయితే అలా గాలిలోపు అయితే ఇసిరేసి మళ్ళీ అలా అయితే పట్టన అయితే పట్టేసి స్టైల్గా రజనీకాంత్లకైతే తలకైతే పెట్టేశానా. నిలప మీద నిలప వేసుకుంటూ నిలప మీద నిలప వేసుకుంటూ ఇరవై నాలుగు నిలపలు అయితే వేసేసాను. ఆరు ఫీట్ల పైపు మీద ఆరు ఫీట్ల పైపు వేసుకుంటూ ఆరు ఫీట్ల పైపు మీద ఆరు ఫీట్ల పైపు వేసుకుంటూ ముప్పై రెండు ఆరు ఫీట్ల పైపులు అయితే వేసేసాను. నాలుగు ఫీట్ల పైపు మీద నాలుగు ఫీట్ల పైపు అయితే వేసుకుంటూ అలా ఇరవై మూడు నాలుగు ఫీట్ల పైపులు అయితే వేసేసాను. ఒకటి తక్కువైంది పుష్ప, అదే ఇంకొక నాలుగు ఫీట్ల పైపు అయితే వేయాలా. వేయాలంటే నేను గోవా ఎక్కాలి కదా. ఆటికలు తీనడికి తాటి చెట్టు ఎలా ఎక్కుతారో అలాగా పైపులు అంటే రఫ్ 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 అనుకుంటే అయితే ఎక్కిపోయానా. మావాడికైతే నాలుగు ఫీట్ల పైపు ఇసుర్రా బాబు అంటే మావాడైతే కిందకి మీద చూసైతే ఆ నాలుగు ఫీట్ల పైపు అయితే టప్పనైతే ఇసిరేసాడా. మన చేతిలో పవర్ ఎక్కువ కదా, ఆ పైపు అయితే పట్టుకుని రెండు కప్పులకు అయితే పెట్టేశారు. రెండు కప్పులు అయితే వేసేసి వేసిన తర్వాత ఏం చేయాలి, సుత్తుతో కొట్టాలా. ఆ సుత్తు అయితే పట్టుకుని టపా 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 గట్టిగా అయితే కొట్టినా నాలుగు ఫీట్ల పైపులు అయితే ఇరవై నాలుగు వేయడం అయితే కంప్లీట్. నేను ఆ పైపులు అంటే అయితే ర్యాకెట్లకైతే దూచుకొని అయితే సూపర్ మ్యాన్ అయితే కిందకైతే రఫ్ అయితే వెళ్ళిపోయినా. బావా కట్టడం కూడా కంప్లీట్. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.